మండువా లోగిలి వివరణ ఇవ్వండి. ఈ మధ్యకాలంలో చాలామంది మండువా లోగిలి అనే పేరుతో ఏదో కారుకి పైన ఆకాశం కనబడేలాగా అద్దాలు ఓపెన్ చేసినలాగా పెట్టుకుంటున్నారే, ఆ విధంగా చిన్న గ్యాప్ ఇచ్చేసేసి అది ఓపెన్ చేస్తే అది మండువా అని ఒక భావంలో ఉన్నారు. పూర్తిగా మనకి ఇంకా అదృష్టవశాత్తు ప్రాచీనమైనటువంటి మండువా లోగిలి ఇళ్ళు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో కూడా గోదావరి జిల్లాలో ఎక్కడో కొత్తపేట ప్రాంతాల్లో ఎవరో కట్టారని చెప్పేసి కూడా మనకి యూట్యూబుల ద్వారా కనబడింది. మండువా లోగిలి నిర్మాణం చేయాలి అంటే నాకు ఉన్న పరిజ్ఞానం, నేను గతంలో తిరిగినటువంటి ఇళ్ళు మండువా ఇళ్ళు అని చూస్తే అందులో ఉన్న విధానం ఏంటంటే నాలుగు వైపులా నాలుగు గర్భాలు, ప్రతి గర్భానికి కూడా ముందు వెనక వసార్లు వచ్చి, అంటే నాలుగు ఉంటాయి, ఒకటేమో తూర్పు, ఒకటి దక్షిణం, ఒకటి పడమర, ఉత్తరం. ఈ నాలుగింటిని జాయిన్ చేస్తారు. ఈ మధ్యలో గ్యాప్ వస్తుంది, ఆ గ్యాప్ను వదిలేస్తారు. అది మండువా లోగిలి కింద మన వాళ్ళు పూర్వం నుంచి కూడా వాడకంలో తీసుకొచ్చారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం అందరూ కూడా ఒక డాబా కట్టుకోవడం, ఆ డాబాలో గర్భం వసారా నియమాలే ఉండవు, ఓ ఫ్యాషన్గా కట్టేసుకుంటారు, ఏదో విధంగా ఆర్కిటెక్చర్ నియమాలతో కట్టేసుకుంటారు. ఓ చిన్న గ్యాప్ ఇస్తే ఇది మండువా లోగిలు అనేస్తున్నారు. ఇట్లా గ్యాప్ ఇచ్చాం కాబట్టి ఇది మండువా లోగిలు అన్నాం కాబట్టి నువ్వు కూడా మండువా లోగిలు అని చెప్పేసి బలవంతంగా అనిపిస్తున్నారు. గర్భాలు వసారాలు అనే నియమాలతో పెట్టి నాలుగు వైపులు నాలుగు గర్భాలు, నాలుగు వైపులు నాలుగు వసారాలు వచ్చి చతుర్శాల నిర్మాణాన్ని ఆ మండువా లోగిల్లో దీని ప్రభావాన్ని చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ రెండు గర్భాలు ఎదురు బెదురు వేసి మధ్యలో ఉన్నటువంటి ప్రదేశానికి గ్యాప్ ఇచ్చేసేసి అటు ఇటు వసారాలని పెంచుకుంటూ కలుపుకుంటూ వస్తారు. ఇక్కడ గర్భం ఉండదు, వసారాలు ఉండవు. ఊరికే స్లాబ్కి డాబా వేస్తే డాబాలో స్లాబ్లో చిన్న బొక్క పెట్టేసేసి ఇది మండువా లోగిలి, మా గురువుగారు చెప్పారు ఇది మండువా లోగిలి కాబట్టి నువ్వు కూడా ఇట్లాగాను. సరే, ఆయన గురువుగారు చాలా పెద్ద ఆయన రాని ఇంకో నలుగురు పరిగెళ్తున్నారు. ఇట్లాగా ఈ వాస్తుశాస్త్రంలో శాస్త్రీయమైన అంశాలకు సంబంధం కంటే కూడా ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే ఎట్లా మాట్లాడుకునే విషయాలు ఎక్కువైపోయినాయి. ఏదో ఎక్కడ పడితే అక్కడ చూసి ఇది గర్భం అనే వాళ్ళు ఎక్కువయ్యారు, నైరుతి స్థానం చూసి యజమాని స్థానాన్ని వాళ్ళు ఎక్కువయ్యారు. ఇప్పుడు ఈ మండువా లోగులు కూడా కొత్తగా ఫ్యాషన్. ఇంటికి మధ్యలో ఏకాశీతి పదవాస్తు మండలం అనేటువంటి విధానంలో ఇల్లు కట్టేటప్పుడు 9 by 9 మనం తీసుకుని కట్టుబడి చేసుకునే బిల్డింగ్ నమూనాకి 9 by 9 భాగాలు చేయాలి. స్థలాన్ని 9 by 9 భాగాలు చేసి అందులో ఏం చేయాలంటే ఒక 1/9 వంతు చుట్టూతో నివేశన స్థలం ఉంటారు, అది వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఈ మిగతా స్థలంలో మధ్యలో ఉన్న స్థలాన్ని బ్రహ్మభాగం అంటారు, దాన్ని విడిచిపెట్టాలి, అందులో ఏం కట్టుబడి రాకుండా. అంతేకాకుండా మర్మస్థానాల దగ్గరికి పిల్లలు రాకుండా చూసుకోవాలి. ఇంత విధానంతో మండువా లోగులు నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే వాళ్ళ ఆ బ్రహ్మస్థానం వదిలిపెట్టడం అనేది లేకుండా ఉంది. పోనీ ఈ డాబాలు మధ్యలో గ్యాప్ వదిలారు కదా, మండువా లోగిలి కాకపోతే కాకపోయింది, ఏకవింశతి పద వాస్తు మండల ప్రకారంగా, ఏకాశి పద మండల vaastu ప్రకారంగా ఈ దాని మధ్యలో బ్రహ్మస్థానాన్ని వాడకం లేకుండా చేశారేమో చూద్దామంటే దానికి సరిపోవట్ల నమూనా. ఇంటికి ఊరికి మధ్యలో గ్యాప్ వదులుకోవడం అవుతోంది. కాబట్టి మండువా లోగిళ్ళు ఇప్పటికి గోదావరి జిల్లాల్లో ఉన్నాయి, తమిళనాడులో ఉన్నాయి. మీరు ఒక్కసారి చూసి మీరే అవగాహన తెచ్చుకోండి. నాలుగు వైపులా నాలుగు గర్భాలు వస్తాయి. వాటికి నాలుగు గర్భాలను కలిపి చతుశ్శాల అంటారు. ఈ ప్రతి గర్భానికి ముందు వెనుకలు వసారాలు వస్తాయి. వీటి నలుగిటిని కూడా దగ్గరికి తీసుకొస్తారు. తూర్పు వైపు, పడమర వైపు, ఉత్తరం వైపు, దక్షిణ వైపు నాలుగు గర్భాలు వచ్చేసి అన్నీ కూడా జాయిన్ అవుతాయి. పైన వాటి వెనుగాళ్ళు నాలుగు కూడా జాయిన్ చేస్తారు. మరి ఆ మధ్యలో ఉన్నటువంటి మిగతా పార్టుల్ని ఆ పెంకులతోనూ పెంకుటిల్లు కట్టేవాళ్ళు పూర్వం, డాబాలు కూడా కట్టిన వాళ్ళు ఉన్నారు, వాటిని కలుపుకునేవాళ్ళు. డాబాలు కట్టినా పెంకుటిల్లు కట్టినా నాలుగు వైపులా నాలుగు గర్భాలు కట్టి మధ్యలో ఉందాన్ని మండువా లోగిలి కింద తీసుకునేవాళ్ళు. కాబట్టి విధానం తెలుసుకుని మండువా లోగిలితో నిర్మాణం చేసుకోవడం అవసరం. కానీ ఇంటికి ఊరికే పైన స్లాబ్కి ఒక చిన్న చిల్లు పెట్టి ఇది మండువా లోగిలి అన్నం అనేది అంత సబబైన అంశం కాదు, గమనించుకోవాలి. స్వస్తి.